అందరికీ నమస్కారం. నా పేరు సునీత నాగరాజ్, మాది బెంగళూరు. శ్యామల ఈ ఛానల్ నిర్వహిస్తున్న వినాయక చవితి వేడుకలకు గాను ఈ పాట పాడుతున్నాను. వారికి మా ధన్యవాదములు.
అమ్మ నాన్నకు భక్తితో మొక్కి ఆనందంతో ఎలుకను ఎక్కి ఇంటా బయట పూజలు పొందగా ఈశ్వరపుత్రుడు వచ్చిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. ఉండ్రాళ్ళు సిద్ధం చేద్దాం, ఊరందరినీ ఆహ్వానిద్దాం, ఋషులు మునులు సంతసించగా ఎదలో గణపతి పూజలు చేద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి నమః. ఏనుగు తలతో వచ్చిండు, ఐశ్వర్యం మనకిచ్చిండు, ఒంటికాలితో నాట్యం చేస్తూ ఓహో గణేశ రారాయనగా ఔరాయంటూ చూడంగా అంబ పార్వతితో వచ్చిండు, అహంకారమణి చేసిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి నమః. కడుపారా పాయసమే త్రాగి ఖర్జూర పండ్లను మెచ్చిండు, గడ్డి పొరకుంచి గుంజీలు తీస్తే ఘనంగా దీవెనలిచ్చిండు, జ్ఞానమందరికి ఇచ్చిండు. చవితి నుండి 9 రాత్రులు ఛత్రం ఎత్తి అర్చన చేద్దాం, జన్మ జన్మల పుణ్యఫలంతో జంకారంతో గానం చేద్దాం. టక్కరిగాళ్ళను మట్టు పెట్టి టంటమ్మని గంటలు మోగిద్దాం, డప్పుల చప్పుడు ఆగకుండా డమ్ డమ్మని బాజా మ్రోగిద్దాం, రణమున గెలుపును సాధిద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. తమ్ములు చెల్లెలు సంబరముతో తకిట తకిటమని నాట్యం చేస్తే దండాల దండలు వేద్దాం, ధర్మాన్నే కాపాడుకుందాం. నచ్చి మెచ్చిన గణపయ్యా పరుగు పరుగున వచ్చెనయా, ఫలములు మెండుగా ఇచ్చినయా, బండెక్కించి ఊరేగిస్తే భవబంధాలు తొలగినయా. మనసారా గణపతిని వేడంగా యమ బాధలు బాపెను చూడంగా, రమ్మంటూ గొంతెత్తి పాడరా లంబోదరలకు మికరా. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి నమః. వరుసగా భజనలు చేసి శరణంటూ గణపతి చేరి సకల లోకాల అధిపతిని షణ్ముఖనాథుని సోదరుని హరుడి పుత్రుడు గణపతి బొప్పను క్షమించమంటూ మ్రొక్కుదాం, రై రై మని సాగనంపుదాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి నమః.
అందరికీ ధన్యవాదములండి.